Introduction: The Hidden Pain. బహుళ గర్భస్రావం అంటే ఒక మహిళ వరుసగా రెండు లేదా అంతకంటే ఎక్కువ గర్భస్రావాలు అనుభవించడం. ఇది శారీరక బాధ మాత్రమే కాదు, మానసికంగా కూడా భారంగా ఉంటుంది. ఈ సమస్య వెనుక హార్మోన్ల అసమతుల్యత, రక్త ప్రసరణలో లోపం, యూటరైన్ వాల్ బలహీనత లేదా స్ట్రెస్ వంటి కారణాలు ఉంటాయి. మాగ్నెటిక్ థెరపీ ఈ సమస్యకు ప్రత్యక్ష వైద్య పరిష్కారం కాకపోయినా, ఇది సహాయక పద్ధతిగా రక్త ప్రసరణ, ఆక్సిజన్ సరఫరా మరియు హార్మోనల్ సంతులనం మెరుగుపరచడంలో సహాయపడుతుంది. Understanding the Root Cause. గర్భస్రావం ఎందుకు జరుగుతుంది? మన శరీరంలోని గర్భాశయం (uterus) బిడ్డ పెరిగే ఆలయం. ఇక్కడ రక్త ప్రసరణ సరిపోకపోతే లేదా ఆక్సిజన్ సరఫరా తక్కువైతే భ్రూణం సరైన పెరుగుదల పొందదు. ఇంకా హార్మోన్ల అసమతుల్యత, ముఖ్యంగా ప్రొజెస్టిరోన్ మరియు ఎస్ట్రోజన్లో లోపం కూడా ప్రభావం చూపుతుంది. మానసిక ఒత్తిడి, రక్తం గడ్డకట్టే సమస్యలు, థైరాయిడ్ లోపం ఇవన్నీ సహకారి కారణాలు. What magnetic therapy does? Magnetic therapy యొక్క ప్రధాన శక్తి రక్త ప్రసరణను పెంచటం. మ్యాగ్నెట్ ఉత్పత్తి చేసే స్టాటిక్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రక్తంలోని అయస్కాంత లక్షణాలపై ప్రభావం చూపుతుంది. దానివల్ల క్యాపిలరీ లెవెల్లో బ్లడ్ ఫ్లో రెట్టింపు అవుతుంది. రక్తం ఎక్కువ ఆక్సిజన్ను మోసుకెళ్తుంది. దీని ఫలితంగా యుటరస్ టిష్యూలకు ఆక్సిజన్ మరియు పోషకాలు పెరుగుతాయి. ఇది గర్భాశయ గోడలను బలంగా, స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది. Blood circulation and oxygen flow path. Magnetic field రక్తంలోని హిమోగ్లోబిన్లోని ఐరన్పై సూక్ష్మ ప్రభావం చూపిస్తుంది. దాని ఫలితంగా ఆక్సిజన్ అణువులు మరింతగా అటాచ్ అవుతాయి. ఈ ఆక్సిజన్ రిచ్ బ్లడ్ గర్భాశయానికి చేరి టిష్యూల రిపేర్, సెల్ రీజనరేషన్ను ప్రోత్సహిస్తుంది. ఆక్సిజన్ పెరగడం అంటే ప్రతి సెల్లులో శక్తి ఉత్పత్తి పెరగడం. దీంతో యూటరైన్ టిష్యూలు సత్తువగా మారతాయి.